హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్కి, బందర్ రోడ్కి, మొగలరాజ్పురంకి మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇప్పుడు ఆంధ్ర లయోలా కాలేజ్ దగ్గర అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారు మనకి 65 లక్షల పైనే వాల్యూ చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేట్కి సేల్కి అనేది వచ్చిందండి. అలాగే డైలీ మా యూట్యూబ్ ఛానల్లో 4 వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. అవన్నీ కూడా మంచి ప్రాపర్టీస్ అన్నమాట అండి. అవి సేల్ అయిపోయాక మాకు సంప్రదిస్తున్నారండి. సో ముందుగానే మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. డైలీ వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయన్నమాట అండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఆంధ్ర లయోలా కాలేజ్ దగ్గర అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మొత్తంగా 900 SFT plinth area అన్నమాట అండి. దీంట్లో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పైన క్లాస్ అండ్ డీసెంట్గా POP ceiling అయితే చేస్తుందన్నమాట అండి. చుట్టూ గోడలకన్నీ కూడా వాల్ కేర్ అనేవి ఇచ్చారండి. అలానే టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేస్తుందండి. సో చాలా క్లాస్ అండ్ డీసెంట్గా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. వెంటిలేషన్ పరంగా ఇక్కడ మనకి విండో కూడా ఇచ్చారనమాట అండి. అలానే POP ceiling కూడా చేస్తుందండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేస్తున్నాయి అనమాట అండి. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. బాత్రూంలో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి గోడలకి. అలానే కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కమోడ్ సూట్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నది ఇది డైనింగ్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. పైన POP ceiling కూడా ఉందండి. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టారు. అలానే వెంటిలేషన్ పరంగా విండో అనేది ఇచ్చారండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారనమాట అండి. అలానే వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారు. పైన POP ceiling కూడా చేస్తుందండి. మనకి ఇక్కడ కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుందన్నమాట అండి. అలానే ఇక్కడ మన పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. ఈ అటాచ్డ్ బాత్రూంలో గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. దీంట్లో కూడా వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కిచెన్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఇచ్చారనమాట అండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. చుట్టూ అంతా కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అన్నమాట అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. పక్కనే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారన్నమాట అండి. సో ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 65 లక్షల పైన వాల్యూ చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 46 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.